అందుతున్నాయా తాత నిమ్మకాయలు?
కిందికే ఉండే అందుతున్నాయి.
ఓ గీడొకటి ఉంది చూడుగా కట్టె కాడ, నీ కాలు కాడ ఎర్రది.
గుచ్చుకుంటాయి. ఏం లేదు, తెంపుతుంటే.
మా తాత అయితే నిమ్మకాయలు తెంపుతుండు. నేను గిట్ట కొంచెం హెల్ప్ చేస్తున్నా మా తాతకైతే. ఇక 3 అవుతుంది టైం, కానీ జర చల్లబడ్డాక తెంపుతామంటే తాత ఇక తెంపితే అయిపోతుంది అని అంటుండు. వేరే వాళ్ళు అడిగిర్రు, పండుగ కంట నిమ్మకాయలు కావాలని అడుగుతుర్రు. అట్లా మా తాత అయితే చేతితోటే తెంపుతుండు, ముళ్ళు గుచ్చుకున్నట్టు. నేను గిట్ట ఈ విధంగా తెంపుతున్నా నిమ్మకాయలు అయితే. నేను వీడియో తీస్తున్నా అందుకే. నిమ్మకాయలు, మా చెట్టు నిమ్మకాయలు, మా ఇంటి దగ్గరనే ఉంది నిమ్మకాయ చెట్టు. ఇక్కడ మా ఇల్లు చూడు. నిమ్మకాయలు అంటే నిమ్మకాయలు, నిమ్మకాయలు. ఓ 55, 60 అయితే చాలు అన్నారా తాత? ఆహా. వాళ్ళు పండుగ చేస్తున్నారా నిమ్మకాయలు?
ఏముంచుకో, పచ్చడికేను.
ఆహా.
పచ్చడికే కావచ్చు.